స్పాన్సర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు 2025-26 సంవత్సరానికి ఈ ప్రమాణ 2024-25 టీం పూర్తి 26 సంవత్సరానికి ఈ టీం కూడా ప్రమాణ స్వీకారానికి ముందు సెక్రటరీ. Now, thank you. And finally, LCM coordinator line. ఇది బహుశా జడ్జి గారు మన వీలు పట్టున్నారంటే అని చెప్పేసి బహుశా ఆయనకి డౌట్ రావచ్చు. ఈ రాజదండం ఎందుకంటే మా లయన్స్లో కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తికి క్లబ్ ఏదైనా సర్వీస్ మ్యాటర్స్ మాట్లాడినప్పుడు కొన్ని కొన్నిసార్లు అది పొలిటికల్గా డైవర్ట్ అవ్వడం, కులపరంగా డైవర్ట్
వారి సభ వెచ్చించిన అల్లూరి సీతారామరాజు సేవా సమితి అధ్యక్షుడిగా సేవలు అందించిన, కరోనాలో సుమారు 85 లక్షల రూపాయల వర్త్ కాయగూరలు అందించిన, ఏదైనా ఆయనకు ఆయనే సాటి. ఆయన భీమవరానికి ఒక కలియుగ దానకర్ణుడు. కరతాళ ధ్వనులతో ఆయన్ని మనందరం మనసారా సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
సార్, ఒకసారి ఒకసారి సార్, ఎలా తిరగండి సార్. Ready sir.
ప్రోగ్రామ్స్తో మంచి కార్యక్రమాలు చేసింది. వారి సెక్రటరీ రిపోర్ట్ చూస్తే 35 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేయటం అంటే చాలా ఆనందమైన విషయం. వారికి ముద్రయ్య టీంకి నా అభినందనలు తెలుపుతూ, కొత్తగా ఏర్పాటైన మన రాంబాబు గారి టీంకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి ఏది అవసరమైనా సరే మేము కూడా జిల్లా తరఫున మేము కూడా ఉంటామని చెప్పి, వారికి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము అందుబాటులో ఉంటాం. మీ కార్యక్రమాలన్నింటికి కూడా మేము హెల్ప్గా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
Thank you అండి. అందరూ ప్లీజ్ బి సీటెడ్. ఎందుకంటే
శ్రీ ఆకుల వెంకటశేషయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈనాడు మా ప్రమాణ స్వీకారానికి మహోత్సవానికి విచ్చేసిన పిఎంసిసి అండ్ ఎండి అంతర్జాతీయ లయన్ కన్వెన్షన్ కన్వీనర్ పిఎంజేఎఫ్ లయన్ కృష్ణరాజు గారికి, లయన్స్ జిల్లా రెండవ వైస్ గవర్నర్ లయన్ ఆర్వీఎస్ సూర్యనారాయణ రాజు గారికి, రీజనల్ చైర్పర్సన్ నడింపల్లి మహేష్ కుమార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన లయన్స్ మిత్రులకు, లయన్స్ పెద్దలకు, బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా 83, 85 నాటి లియో మిత్రులకు, మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులకు, చైతన్య భారతి సభ్యులకు, ఫ్రెండ్స్ ఫర్ సభ్యులకు, సప్తస్వర సభ్యులకు, నాతో చదువుకున్న 1977 10వ తరగతి బాల్య మిత్రులందరికీ పేరు పేరున వందనాలు. పెద్దలకి పాదాభివందనాలు. భగవంతుడు అందరినీ నవ్వుతూ పలకరిస్తాడు. రాంబాబు చేసే పనిలో నవ్యత, నాణ్యత ఉంటుంది అని మీరు అందరూ అనుకుంటారు. 100కి 100% నిజం చేయడానికి శ్రమిస్తాను. మీ అందరూ సహకరిస్తే నేను అనుకున్నది అనుకోనిది కూడా మనందరం కలిసి దిగ్విజయంగా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేద్దామని మనవి చేస్తున్నాను. మీ అందరి నమ్మకాన్ని వమ్ము చేయనని మనవి చేస్తున్నాను. కష్టపడతా, అందరినీ ఉత్సాహపరుస్తా, సేవా కార్యక్రమాలు చేస్తా. మన జిల్లాలోనే, మల్టిపుల్ జిల్లాలోనే ఉత్తమ క్లబ్గా తీర్చిదిద్దుతా. పెద్దలు, పట్టణ ప్రముఖులు, దానశీలి శ్రీ గాదిరాజు సుబ్బరాజు గారు రతన్ టాటా నగర వీధిలో మనకి 13 సెంట్లు స్థలాన్ని ఇచ్చారు. ఆ స్థలం శంకుస్థాపన ఆయాంలోనే జరుగుతుందని, అందులో మా కమ్యూనిటీ హాల్ ఒకటి కడతామని, అందు నిమిత్తం దాంట్లో ఐ విజన్ డయాబెటిక్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తామని, అందుకు ఇంటర్నేషనల్ నాయకులు ఏపీ సింగ్ గారు, విజయ కుమార్ రాజు గారు మాకు అండగా ఉంటారని, ఈ స్థలానికి ఇంత శ్రమించి తెప్పిస్తానికి కారకులైన ఎంజేఎఫ్ సిఎస్ కృష్ణరాజు గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆగస్టు నెలలోనే ఒక భీమవరంలో ఒక వినూత్నమైన ఒక క్లబ్ని మేము స్థాపిస్తున్నాం. అది భీమవరం ఫెమినా లయన్స్ క్లబ్. ఓన్లీ మహిళలే. అది ప్రారంభిస్తామని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నడుము మా జోన్ చైర్మన్ మహేష్ కుమార్ గారు, అలాగే మా లయన్ గోపిశెట్టి మురళీకృష్ణ గారు ఈ క్లబ్ గురించి చాలా కష్టపడుతూ ఉన్నారు. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరి సహకారాన్ని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.
ఇప్పుడు ఆయనకున్న ఇంటర్నేషనల్ వారు ఇచ్చిన బాధ్యత ఏంటంటే కనుక, సమాజంలో డొనేషన్స్ ఏమైనా ఇచ్చేవారు ఉంటే కనుక వారిని గుర్తించడం, ఆ డొనేషన్స్ అనేవి హాస్పిటల్స్ కానీ లేకపోతే కనుక ఏదైనా డయాలసిస్ యూనిట్ కానీ, మరి మనకి కోట్లాది రూపాయల ఎక్విప్మెంట్ వస్తుందంటే కనుక ధనాన్ని పంపడం, మీరు ఎవరైనా బర్త్డేస్ కానీ ఎవరైనా మ్యారేజెస్ కానీ మా పిల్లల తరఫున ఇస్తా ఉంటే కనుక వారిని మీరు సంప్రదించి వారికి ఆ ప్రొసీజర్ అంతా చెప్పి మన ఫౌండేషన్కి మీకు పంపించే ఏర్పాటు చేయాలి. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తారని చెప్పేసి thank you. నాకు పదవీ కాలం ఓన్లీ 1 ఇయర్. ఇక్కడ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా మీరు ఏమన్నారు, సపోజ్ ప్రెసిడెంట్ ఉంటే కనుక ఆయన చేసేది ఏంటంటే వాళ్ళందరితో పని చేయించడం, కానీ వారు డైరెక్ట్గా చేసే అవకాశం కోల్పోయారు. ఆ ప్రెసిడెంట్ గారు వారు దానికి కూడా మెంబర్షిప్ అనేది ప్రతి ఆర్గనైజేషన్లో సేవ చేస్తాం అనేవాళ్ళు ఉంటే కనుక వారిని గుర్తించ పేరు కృష్ణరాజు గారిని. అలాగే క్లబ్ మార్కెటింగ్ కంటే ముందు లయన్స్ ప్రపంచంలో ఉన్న పెద్ద సేవా సంస్థ ఇన్ని చెప్పారు. మళ్ళీ ఏదో మార్కెటింగ్ భీమవరం లయన్స్ క్లబ్ ఏదైనా మంచి పనులు చేసినప్పుడు అది సొసైటీలో తీసుకెళ్ళి మీకు ఈ మంచి పనులు చేస్తున్నా తెలియజేస్తే కనుక వారు స్పందించి మరొక మంచి కార్యక్రమానికి వారు తోడ్పడతారు. ఈ క్లబ్ చేసే యాక్టివిటీస్ అన్ని కూడా సొసైటీలో తీసుకెళ్లాల్సిన బాధ్యత మీది. ఆ విధంగా నేను నా బాధ్యత నిర్వహిస్తాను, ప్రమాణం చేయవలసింది కోరుతున్నాను. Thank you. Now club service chairperson ఎలా వచ్చారు? మీరు ఒకసారి పలకలు ఇచ్చారు. అది చాలా చాలా పెద్ద కార్యక్రమం, ఎందుకంటే ఇది 50 సంవత్సరాల క్రితం ఇది. మా ఉబ్బిశెట్టి కనకరాజు గారు 50 సంవత్సరాల క్రితం పలకలు కణికలు ఇచ్చారు. నేను ఇవాళ అదే చేస్తానంటే కనుక మీరు ఇచ్చినా కనుక ఎవరు తీసుకున్నా లేదు, ఎవరైనా తీసుకున్నా ఇదివరకు చేయాలి.
అది జ్యోతి జ్వాల.
విలువైనటువంటి ఒకటి వస్తుందండి, సంతృప్తి వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు మా ప్రెసిడెంట్ పూర్తిరాజు గారు చెప్తూ 100 మందికి మేము క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించామన్నారండి. అంటే 100 మందికి క్యాట్రాక్ట్ ఆపరేషన్ మన పాలకొల్లు లయన్స్ హాస్పిటల్ ద్వారా ఉచితంగా చేయడం జరిగింది. ఆ 100 మందికి చేయించామంటే మీలాంటి మెంబర్స్ సహకారం చేయించాము. వారు క్యాట్రాక్ట్ ఆపరేషన్ అయిన తర్వాత వన్స్ వాళ్ళు చూడినప్పుడు చూపు వస్తే కనుక వాడికి ఆ యొక్క వాళ్ళని చూసినప్పుడు మనకు కలిగే తృప్తి ఉంటుంది. తృప్తే మీకు జీవితంలో వచ్చేది ఉంటుంది. ఇది రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మీకు తగినంత సహకారం నేను చేస్తానని, అలాగే లయన్స్ క్లబ్లో మీకు ముఖ్యంగా చెప్పవలసింది, లయన్స్ క్లబ్లో 107 సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా మీకు ఒక పెద్ద సేవా సంస్థగా ఉండటానికి ప్రథమ కారణం నా డబ్బులు, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఈ ఆర్గనైజేషన్ యాక్సెప్ట్ చేయదు. మీ డబ్బులు అయినప్పటికీ కూడా మీరు సర్వీస్ చేసినప్పుడు దానికి ఒక నియమ నిబంధనలకి అనుగుణంగా ఉండాలండి. మరి అలా అనుగుణంగా మీ అందరూ కూడా ఆ లయన్స్ నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తారని ఒకసారి ప్రమాణం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you sir. నా మీ అందరూ కూడా ఇంతవరకు కూడా సపోజ్ మా పారిశ్రామికవేత్తగా ఎర్రంకి సూర్యారావు గారు ఉన్నారు. ఈ రోజు నుంచి లైన్ ఎర్రంకి సూర్యారావు గారు లాగా మీ అందరూ కూడా పేరు ముందు లైన్ యాడ్ అవ్వడం జరుగుతుందండి. ఈ సమాజానికి నేను మే హెల్ప్ you అని చెప్పేసి మనం బోర్డు పెడతా ఉంటారు. ఈ పిన్ పెట్టుకున్నామంటే కనుక అది ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళినా సరే కనుక ఈ పిన్ చూస్తే కనుక సహాయం వాళ్ళు మనకు చేస్తారు, అలాగే మన నుంచి సహాయం కూడా ఆశిస్తారు. మరి పిన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఆ పిన్ పెట్టుకోవడం వల్ల అట్లీస్ట్ ఏంటంటే మీరు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఈ పిన్ ఉంటే కనుక సమాజానికి ఆకుల వెంకట శేషసాయి గారి చేతుల మీదుగా అది గొప్ప అదృష్టం ఉంది. వారి చేతుల మీదుగా ఈ పిన్ తీసుకోవాలని కోరుతున్నాను.